రాబోయే రోజులు నాయే అన్నట్టుగా ధీమాగా కనిపిస్తున్నారు నాకు.
ఎందుకంటే telagana లో ఏదైతే దొరల పాలన అంతమైపోయి వాళ్ళు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఆనందం కూడా మాలో ఉన్నది మేడం. అది స్వతహాగా అంటే నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా నాకు రకరకాల పార్టీల అవకాశాలు వచ్చినా కూడా, ఆఫర్స్ వచ్చినా కూడా, పదవులు ఇస్తున్నా కూడా, పైసలు ఇస్తున్నా కూడా ఏ రోజు కూడా నేను ప్రలోభపడలేదు మేడం. ఎందుకంటే ఆ చిన్నప్పటి నుంచే నాకు ఒక కాంగ్రెస్ పార్టీ అంటే నాకు అన్న తల్లిలాగా భావించిన ఆ ఉద్దేశంతో నేను ఇప్పటివరకు కూడా నాకు 3 సార్లు టికెట్, 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ మా పార్టీ నుంచి నిరాకరించిన, ఎమ్మెల్సీ టికెట్ నిరాకరించినా కూడా నేను ఏ రోజు కూడా పార్టీ మారాలి ఒక సెకండ్లో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కూడా కలలో కూడా ఊహించలేదు మేడం. నేను ఎవరు అభ్యర్థులు ఇస్తే, ఎవరు ఏ అభ్యర్థిని ప్రకటిస్తే ఆ అభ్యర్థికి నేను కట్టుబడి కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసుకుంటూ వచ్చాను. నాకంటే సమర్థులు వచ్చినప్పుడు ఇవ్వటంలో తప్పేముంది మేడం? సమర్థులు ఉన్నప్పుడు నేనే కాకపోవచ్చు, నాకంటే గొప్ప సమర్థులు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తప్పు పట్టే అంత లేదు మేడం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసు, పార్టీకి స్పష్టంగా ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఖచ్చితంగా ఇస్తుంది. నేను ఆ నమ్మకంతో
ఏ జడ్జో ఏదో కావాలని అనుకుంటారు తప్ప రాజకీయాలకు రావాలని అనుకోరు. కానీ మీరు చిన్నప్పటి నుంచి 8th class నుంచే నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ అంటున్నారు. అలానే చదువు విషయంలో కూడా చాలా పెద్ద స్థాయిలో మీరు వెళ్ళటం, ఎలా మీకు ఈ రెండు సాధ్యమవుతున్నాయి అంటారు అసలు?
అట్లాంటి అవకాశం మనకు రావడం కూడా ఒక భగవంతుడు ఇచ్చిన వరంలాగా భావించాలి. అంటే మనం చదువుకున్న వాళ్ళు రాజకీయాలు చేయకూడదా? చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలే చేయాలా? రాజకీయాలకు పనికిరారా?
చిన్నతనంలోనే మీకు 20 ఇయర్స్ ఏజ్లోనే ఒక 15 ఇయర్స్ అమ్మాయిని లవ్ చేసి, అంటే ఆమెను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారా, లేకుంటే పెద్దలు పెళ్లి చేశారా? ఇవి కూడా వచ్చినాయి వార్తలు. మీరు నిజంగానే చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసుకున్నారా?
సో మేము అప్పుడు మేమిద్దరం ఇష్టపడి వాళ్ళ మా తల్లిదండ్రులు మా నాన్నగారు నా 8 ఏళ్ళ వయసులోనే మా నాన్నగారు చనిపోయారు మేడం. అందువల్ల మా అమ్మ కానీ మా అన్నలు కూడా నన్ను మంచి చూసుకొని పెంచారు
ఓకే ఓకే, చెప్పండి అసలు. అంటే ఇతర పార్టీల నుంచి కూడా మీకు చాలా సందర్భాల్లో మీకు అవకాశం వచ్చినా సరే కూడా మీరు ఏ పార్టీలోకి వెళ్లకుండా మీరు కేవలం కాంగ్రెస్ పార్టీలోనే ఎందుకు కొనసాగుతున్నారు ఇప్పటి వరకు మీరు?
మేడం. అంటే మేడం నాకు 2018లో ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు కూడా బీజేపీ నుంచి కానీ, బీఎస్పీ నుంచి కానీ, అదేవిధంగా మొన్న 2023 కూడా ఆఫర్లు వచ్చినాయి మేడం. కానీ నేను కాంగ్రెస్ పార్టీని వదిలిపోవడం అనేది నాకు ఎప్పుడు ఊహ కూడా అందలేదు మేడం. అంటే కాంగ్రెస్ పార్టీ నా కన్నతల్లిలాగా భావించిన, అంటే కాంగ్రెస్ పార్టీ దూరం అయితే నా తల్లి దూరం అన్నంత ఫీలింగ్ నాలో ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీతో ఒక మమేకమైనట్టు ఒక రక్త సంబంధంలాగా, అంటే నా బ్లడ్లో డిఎన్ఏలో కాంగ్రెస్ పార్టీ ఉందేమో బహుశా.
అలాగే పాలేరు నియోజకవర్గం నుంచి మీకు అవకాశం వచ్చింది అన్నట్టుగా విన్నాం. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అప్పుడు ఇద్దరు రెడ్డీస్కి ఇవ్వద్దని పార్టీ ఒకటి కమిట్మెంట్ తోటి నాకు ఇవ్వలేదు మేడం.
హుహుహు.
ఆయన నేను రాములు నాయక్ గారు ఎమ్మడి తిరిగాను, మొత్తం ఆయన ఎమ్మటి కంప్లీట్గా ఉండి కూడా నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరిగి కూడా రాములు నాయక్ గారికి విజయం కోసం నేను నా ప్రయత్నం నేను చేశాను.
ఓకే. హ్మ్. అంటే టికెట్ ఆశిస్తున్న వారిలో మీరు చాలా బలంగా ఉన్నారు. అంటే మీకు వస్తుందని మీరు అనుకుంటున్నారా? హ్మ్.
పెద్దవాళ్ళు తలుచుకుంటే కూడా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చూసాం మనం, అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అంటే యువకుడు కూడా టికెట్ ఇచ్చారు, మాలాంటి యువకులు కూడా ఇవ్వచ్చు, రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ మీద ఒక జనాలు ఒక నానుడి ఉందంటే మేడం, కష్టపడ్డ వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక రోజు గుర్తించుద్ది అని ఒక ఫీలింగ్ ఉంది.